కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెం గత వైసీపీ ప్రభుత్వంలో నగర పంచాయతీగా రూపుదిద్దుకున్న తర్వాత మొట్టమొదటిసారి 2021 నవంబర్ 15న 20 వార్డులకు ఎన్నికలు జరిగాయి. అప్పటి అధికార పార్టీ వైసీపీ, ప్రతిపక్ష పార్టీ టీడీపీతో జరిగిన పోటాపోటీ ఎన్నికల్లో 18 వార్డుల్లో వైసీపీ విజయ కేతనం ఎగరేసింది. టీడీపీ 2 వార్డులతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. 18 స్థానాల్లో గెలిచిన వైసీపీ నగర పంచాయతీ మొట్టమొదటి చైర్పర్సన్గా మోర్లా సుప్రజా మురళిని ఎన్నుకున్నారు. వైస్ చైర్మన్లుగా 5వ వార్డు కౌన్సిలర్ షేక్ షాహుల్, 19వ వార్డు కౌన్సిలర్ కోటంరెడ్డి లలితారెడ్డిని ప్రకటించారు. వీరి పదవీ కాలం 2 సంవత్సరాల పాటు ఉంటుందని నిర్ణయించారు. 2 సంవత్సరాల పదవీ కాలం పూర్తయిన తర్వాత ఇరువురు వైస్ చైర్మన్లు రాజీనామాలు చేశారు. కొత్త వారిని ఎంపిక చేసుకునే లోపే 2024 సార్వత్రిక ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైంది. దీంతో వైస్ చైర్మన్ల ఎన్నికకు అక్కడితో బ్రేక్ పడింది. ఇక 2024 ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించడంతో చైర్పర్సన్ సుప్రజతో పాటు 9 మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. దీంతో నగర పంచాయతీలో వైసీపీకి గట్టి షాకే తగిలింది. టీడీపీ బలం 14కి చేరింది. వైసీపీ కౌన్సిలర్ల సంఖ్య 6కి తగ్గింది. నేడు జరిగే 2 వైస్ చైర్మన్ పదవులను వైసీపీ దక్కించుకునేందుకు కౌన్సిలర్లకు విప్ జారీ చేసింది.
గోడ కట్టించుకున్నారు, లేకపోతే తీసిపోతుందమ్మా. మన పార్టీ తరఫున యానాది రెడ్డిని ప్రమీలక్కని పెడుతున్నామ్మా. మీరు తప్పకుండా మన పార్టీ పోటీ చేయాలమ్మా.
తేదీ 3/10/2024 ద్వారా ఆమోదం పొంది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారిచే సాంకేతిక ఆమోదం పొంది ఉన్నది. కావున తదుపరి సదరు పనిని నామినేషన్ పద్ధతి.